నోటు కొట్టు ఓటు పట్టు, లేదంటే కోటర్ కొట్టు ఓటు పట్టు, ఇలాగే ఉందండి ఇప్పుడు పల్లెటూర్లలో కలకలకలాడిపోతుంది. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ కదా, నిజంగా అసలు ఎంత బాగుంటుందో. ఎందుకంటే మా డాడీ ఇంతకు ముందు ఒకసారి, నాకు తెలిసి అయితే ఒక్కసారి అండి, సో అప్పుడు డాడీ అయితే ఎలక్షన్స్కి వేశారనమాట, నామినేషన్ వేశారు. అప్పుడు నేను కూడా మా డాడీతో పాటు తిరిగాను అనమాట. నిజంగా ఆ పాంప్లెంట్స్ పంచడానికి ఓ ఎన్ని ప్రచారాలు చేసినామో కానీ తుస్సు అయిపోయింది అనమాట. ఎందుకంటే అక్కడ కావాల్సింది నీతి నిజాయితీ, అంటే గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి కాదు. అర్ధరాత్రి వచ్చి ఒక కోటర్ ఇచ్చి నోటుకు ఒక 500 1000 రూపాయలు ఇచ్చే వ్యక్తులు ఉంటారే, వాళ్ళకి మాత్రమే మా దగ్గర ఓటేస్తారనమాట. అన్ని ప్లేసెస్లో నేను అనను, ఎందుకు అని అంటే నేను చూడలేదు కాబట్టి. కానీ మా దగ్గర నేను ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఏమంటారు, ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసే వ్యక్తి వాళ్ళకి అవసరం లేదు. కేవలం ఆ పూటకి ఒక 500 ఇచ్చి ఒక క్వార్టర్ ఇస్తే చాలు, చక్కగా ఏ ఓట్ నీకే అనేస్తారనమాట. అలా ఉంటుంది. ఈసారి కూడా అంతే అని నేను అనుకుంటున్నాను. ఈసారి మా దగ్గర అయితే ఎప్పుడు కానీ 4-5 మెంబర్స్ కావాలని తీటకి ఏంటి అంటే ఒకరు నిలబడితే వాళ్ళని ఓడించడానికి అనేసి ఊరికనే అట్లా ఓట్లని ఖరాబ్ చేయడానికి అనేసి ఇంకొకరిని నిలబెడతారు. కానీ ఈసారి ఏంటో ఫస్ట్ టైం ఇద్దరు మాత్రమే నిలబడ్డారు. చాలా రసవత్తరంగా ఉంటుందన్నమాట. చూడాలి మరి ఎవరు గెలుస్తారో. ఆల్రెడీ మా తమ్ముడు కూడా హైదరాబాద్ నుంచి సిటీ నుంచి వెళ్ళిపోయాడు అనమాట. వాడు కూడా ఎందుకంటే ఓటు వినియోగించుకోవడానికి వెళ్ళిపోయాడు. అండ్ ఇంకా అసలు ఈసారి ఏంటి అంటే కోతులు నిజంగా మా దగ్గర అంటే నాకు అనిపించింది అనమాట, మా దగ్గరనే కాదు చాలా ఏరియాస్లో చాలా విలేజెస్లో ఏంటి అంటే కోతులు మస్తు పరిశాన్ చేస్తున్నాయండి. 1-2 కాదు, అసలు ఏమైనా కూరగాయలు పెట్టుకుందామంటే, ఎందుకంటే పల్లెటూర్లలో కూరగాయలు ఎక్కువగా కొనరండి. 80% నాకు తెలిసి అయితే అడపదడప ఏదో ఒకటి ఓ 2 టమాటా చెట్లు, వంకాయ చెట్లు, బీరకాయ చెట్లు అదొకటి అదొకటి పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే పొలానికి నీళ్ళు వేసుకున్నప్పుడు దానికి కూడా ఇంత నీళ్ళు వేసి మందు, వీటికి మందు వేసుకున్నప్పుడు వాటికో ఇంత మందు వేసుకుంటారనమాట. సో అలా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ కోతుల వల్ల అసలు ఏది పెట్టుకోవట్లేదు. నేను చెప్పాను కదా ఇంతకుముందు ఒకసారి కూడా మా దగ్గర కూడా మస్తు ఎక్కువైనాయి అనమాట. అయితే ఈసారి కొన్ని కొన్ని గ్రామాల్లో ఏంటి అంటే కోతులను తరిమిన వాళ్ళకే మా ఓటు అనేసి చెప్తున్నారంట. ఇదేదో బాగుంది కదా, నాకు కూడా భలే అనిపించింది. మా దగ్గర కూడా జనాలు ఫస్ట్ కోతుల్ని తరిమేసిన వాళ్ళకే మేము ప్రిఫరెన్స్ ఇస్తామనేసి చెప్పేసేస్తే బాగుంటుంది కదా. ఇంతకీ వీడియోలో అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక చిన్న